హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ స్పెషల్ వచ్చేసి రొయ్యల బెండకాయ. సో మనం ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకొని వాష్ చేసుకున్న రొయ్యలు ఉంటాయి కదా, సో అందులో ప్యాన్లో వేసేసుకొని ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ దాకా వేయించామనుకో, దాంట్లో పచ్చి వాసన అంతా పోయేలా కోసం టెన్ మినిట్స్ దాకా వేయించాలి. అండ్ లైట్గా పసుపు వేసుకొని మనం నీట్గా వాష్ చేసుకుంటాం కదా, ఆ వాష్ చేసే టైంలోనే పసుపు, ఉప్పు, పెరుగు వేసుకొని వాష్ చేయండి. సో దానివల్ల ఏంటంటే స్మెల్ రాకుండా ఉంటుంది. అండ్ అందులో వాటర్ని మగ్గేలాగా మనం ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ దాకా ఇలా వేయించేసామనుకో, సో అందులో వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి. ఇది ఆంధ్ర స్టైల్ స్పెషల్ బెండకాయ రొయ్యల కర్రీ అండి. చాలామంది ఇష్టంతో చేసుకుంటారు ఇది. మా పక్కన వాళ్ళు ఉన్నారు, సో వాళ్ళు ఆంధ్ర వాళ్ళు, సో వాళ్ళైతే ఇలా చేసుకుంటున్నారని నేర్చుకుందామని ట్రై చేశాను. చాలా టేస్టీగా ఉంది. సో ఇలా మనం టెన్ టు ట్వంటీ మినిట్స్ దాకా వేయించామనుకో, ఆ టైంలో వాటర్ అన్ని చూసారు కదండి, ఇలా పైకి తేలుతాయి. ఈ వాటర్ అన్నీ వెళ్ళిపోయేదాకా ఒక టెన్ మినిట్స్ దాకా వేయించండి. సో చాలా డ్రై అయిపోతుంది. చూసారు కదా, ఇలా డ్రై అయ్యేలా వేయించేసామనుకో తీసి పక్క పెట్టుకోండి. నెక్స్ట్ ఆ డ్రై అయిన సైడ్ పెట్టాక నెక్స్ట్ వెస్ట్ ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో మనకు సరిపడా ఆయిల్ తీసుకోండి. దీనికి మనము ఆనియన్స్, మిర్చి కట్ చేసి పక్క పెట్టుకుంటాము. సో దా నెక్స్ట్ టైంలో ఆయిల్ హీట్ ఎక్కాక జీలకర్ర, నెక్స్ట్ ఆనియన్స్, మిర్చి ఇవి మొత్తం డ్రీ డీ డ్రై ఫ్రై ఫ్రై అయ్యేదాకా ఉంచండి. సో that ఏంటంటే ఈజీగా మనకు నెక్స్ట్ ప్రాసెస్ అనేది కంటిన్యూ చేయొచ్చు. అందులో లైట్గా సాల్ట్ వేసేసుకొని బాగా మగ్గనీయండి. సో ఈ మగ్గే గ్యాప్లో మనం నెక్స్ట్ బెండకాయ, టమాటో కట్ చేసుకొని పెట్టుకోండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నాను. సో హాఫ్ కేజీ బెండకాయ, రెండు సైజుల టమాటో తీసేసుకొని కట్ చేసి పక్క పెట్టుకున్నాను. ఈ కట్ చేసే గ్యాప్లో మనకు ఆనియన్స్ ఉన్న మిర్చి డీప్ ఫ్రై అయిపోతాయి. సో ఇవి డీప్ ఫ్రై అయిన వెంటనే నెక్స్ట్ టమాటో కట్ చేసిన టమాటో పీసెస్ అండ్ ఇవి మగ్గనివ్వాలి చాలాసేపు.
మగ్గిన వెంటనే సో లైట్గా ఇందులో సాల్ట్ వేసేసుకోండి. సాల్ట్ వేసుకుంటే ఈజీగా మగ్గిపోతాయి. సో ఆల్రెడీ మనం వేయించుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, ఆ రొయ్యలు ఇందులో యాడ్ చేయండి. ఇలా యాడ్ చేయడం వల్ల ఏంటంటే టమాటోకున్న పులుపు అంతా రొయ్యలకు పట్టి టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒక టెన్ మినిట్స్ దాకా వేయించుకున్నామనుకో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది రొయ్యలలో. నెక్స్ట్ టీ స్పూన్ అల్లం తీసుకొని ఫ్రై చేయండి. ఇలా బాగా మగ్గనిచ్చాక ఆయిల్ పైకి తేలదు కదా, అలా తేలేదాకా ఉంచి మనం కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు తీసేసుకొని బాగా కలుపుకోండి. ఇది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దాకా మగ్గనివ్వండి. మగ్గనిచ్చాక మనం ఒక టీ స్పూన్ కారం, సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలపెట్టుకోండి. టీ స్పూన్ పసుపు, ధనియాల పౌడర్ వేసుకొని ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ దాకా కలపెట్టండి. అదేంటంటే టమాటా ఉన్న ఫ్లేవర్ అనేది బెండకాయలో రొయ్యల్లో పట్టేస్తుంది పులుపు. ఇది చాలా టేస్టీగా వచ్చిందండి రెసిపీ. నాకు కూడా తెలియదు, మా పక్కన ఆంధ్ర వాళ్ళు ఉంటే వాళ్ళు చేస్తుంటే చూశాను. సో ఇక్కడ ఏంటంటే మనకు తడిప సరిపడా వాటర్ వేసేసుకొని మగ్గనివ్వండి ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ దాకా. దీంట్లో మనం కొంచెం పులుపు కోసం లైట్గా చింతపండు తీసుకొని దాన్ని నానేసి ఇది మనకు దగ్గర పడే టైంలో ఆ పులుపు అనేది ఇందులో పోసామనుకో జిగురు రాకుండా మంచిగా కర్రీ అనేది గ్రేవీలా వస్తుంది. సో దగ్గర పడింది కదా, సో ఈ టైంలో మనం పులుపు పోసామనుకో కొంచెం చింతపులుపు పిసుక్కొని వేసాము.
ఇది ఆంధ్ర స్పెషల్ కర్రీ అండి. అక్కడ ఏంటంటే మనకు రొయ్యలు చాలా దొరుకుతాయి కదా, సో వాళ్ళు షిఫ్ట్ చేసుకున్నారు. అది చాలా టేస్టీగా ఉంది. సో ఇలా మగ్గే టైంలో కొంచెం ధనియా పౌడర్, కొత్తిమీర చల్లుకొని దగ్గర పడిందిగా చూడండి, ఇలా ఉంది. దగ్గర పడే టైంలో మనం ఇలా చే కలిపామనుకో చాలా టేస్టీగా ఉంటుంది. సో మీకు ఒకసారి టేస్ట్ చూసుకోండి, మీకు సరిపోతే సాల్ట్ వేసేసుకోండి లైట్గా. సో ఇప్పుడు ఏంటంటే వేడి వేడిగా రొయ్యలు బెండకాయ ready. Thank you for watching.